హాయ్ అండి, నా పేరు doctor Hothi Baswaraj from Hyderabad. ఇక్కడ మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆర్ట్ షో జరగబోతుందండి మాదాపూర్లోని స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో. ఇందులో ఫారెన్ నుంచి గ్రేట్ ఆర్టిస్ట్ అయినటువంటి మన పబ్లో పికాసో, ఎంఎఫ్ హుస్సేన్ ఇలాంటి రకరకాల వాళ్ళ యొక్క ఒరిజినల్ పెయింటింగ్స్ ఇక్కడ తీసుకొచ్చారండి. ఈ ప్రోగ్రాము చేసినటువంటి వారు ఎం శంకరు, పిజే స్టాలిన్ అండ్ అశోక్ మంచగారి వారికి నేను ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇందులో తెలంగాణ నుంచి అధిక సంఖ్యలో ఆర్టిస్ట్, కాంటెంపరీ ఆర్టిస్టులు పాల్గొని చాలా రకరకాలుగా కళాఖండాలను ఇక్కడ పొందుపరిచారు. ఈ హైదరాబాద్ ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సందర్శించి దీన్ని ఇంటర్నేషనల్ ఆర్ట్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటానండి. నేను ఇందులో ఎడ్లను చేశానండి. ఇందులో ఎడ్లను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే వ్యవసాయంలో రాను రాను ఎడ్లు మరుగైపోతున్నాయి. కొత్త కొత్త అటువంటి వంగడాలు రావడము, కొత్త కొత్త ఎరువులు రావడము, ఆర్టిఫిషియల్ ఎరువులు రావడము, ఇలా మిషనరీ రావడం వల్ల తక్కువ సమయంలో ఎక్కువ పండించేసి ఆ ఫుడ్ను మన ప్రజలు తినడం వల్ల వాళ్ళ యొక్క ఆయుష్ తగ్గిపోతుంది అనమాట. అలా చేస్తే మన కొండలకు ఆయుష్ తగ్గిపోయి అలానే ఉండడం కారణం మంచిది కాబట్టి మనం పాత పద్ధతిలోనే ఎడ్లను ఉపయోగించుకొని వ్యవసాయం చేసి మంచి సేంద్రియ వీటి యొక్క ఎరువులను ఉపయోగించుకొని మనము పంట పండించే తినే ఆ పంటను మనం తినడం వల్ల మన ఆయుష్ పెరుగుతుందని, వచ్చే సంతతి వాళ్ళు కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి అది గుర్తు చేద్దామని చెప్పి నేను ఎడ్ల జతను ఇక్కడ చేశానండి, స్కల్ప్చర్ చేశాను. Please watch and subscribe and round up TV.